Team India ఇప్పటి వరకు T20 cricket చరిత్రలో ఒక్కసారి ఛాంపియన్ గా నిలిచింది. 2007లో ధోని సారథ్యంలో ఛాంపియన్ గా నిలిచిన టీమిండియా ఈసారి రెండోసారి T20 champion గా నిలవాలనే ఉద్దేశంతో టీమిండియా న్యూయార్క్ కు చేరుకుంది. రోహిత్ శర్మ నేతృత్వంలోని మెన్ ఇన్ బ్లూ ఐర్లాండ్ పై తమ తొలి మ్యాచ్ ప్రారంభించనుంది. జూన్ 5వ తేదీన న్యూయార్క్ మైదానంలో ఇరు జట్లు తలపడనున్నాయి. టోర్నీ ప్రారంభానికి ముందు భారత జట్టు ప్లేయింగ్ 11 గురించి అభిమానులందరికీ మదిలో అనేక ప్రశ్నలు ఉన్నాయి. ఉత్తమ కలయికను ఎంచుకోవటం జట్టు మేనేజ్మెంట్ కు అంత సులభం కాదు అని భారత మాజీ cricketer Sanjay Manjrekar Team India playing 11 పై కీలక ప్రకటన చేశాడు. T20 ప్రపంచ కప్ లో రోహిత్ శర్మతో కలిసి విరాట్ కోహ్లీ ఇన్నింగ్స్ ప్రారంభించాలని కోరుకుంటున్నట్లు తెలిపాడు. అదే సమయంలో తన ప్లేయింగ్ 11 లో యశస్వి జైస్వాల్ కు చోటు ఇవ్వలేదు. సూర్యకుమార్ యాదవ్ మూడో స్థానంలో బ్యాటింగ్ రావాలని అన్నాడు. అలాగే మంజ్రేకర్ ప్లేయింగ్ 11 లో చాహల్ కూడా చోటు లేదు. వికెట్ కీపర్ కమ్ బ్యాట్స్మెన్ గా రిషబ్ పంత్ ఎంచుకున్నాడు. అలాగే మంజ్రేకర్ తన జట్టులో ముగ్గురు ఆల్రౌండర్లను ఎంపిక చేసుకున్నాడు. హార్దిక్ పాండ్యా, రవీంద్ర జడేజా, శివమ్ దూబే కూడా ఉన్నారు. అదే సమయంలో కుల్దీప్ యాదవ్, సిరాజ్, అర్షదీప్ సింగ్, జస్ప్రీత్ బుమ్రాలను ప్రధాన బౌలర్లుగా ఎంచుకున్నాడు. ఈ టోర్నీలో రోహిత్ శర్మతో కలిసి విరాట్ కోహ్లీ ఇన్నింగ్స్ ప్రారంభించాలని మంజ్రేకర్ తో పాటు క్రికెట్ నిపుణులు కూడా అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. మొన్న జరిగిన ఐపీఎల్లో కోహ్లీ ఆట తీరు అద్భుతంగా ఉంది. ఓపెనర్ గా టోర్నీలో అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా నిలిచాడు. అయితే ఈ టోర్నమెంట్ ప్రారంభానికి ముందు ఈ రోజు టీమిండియా బంగ్లాదేశ్ తో ప్రాక్టీస్ మ్యాచ్ ఆడవలసి ఉంది. ఇందులో టీమిండియా ఖచ్చితంగా కొన్ని ప్రయోగాలు చేసే అవకాశం ఉంది.